వ్యవసాయం నందు చిన్న చిన్న నష్టాలు కలిగే అవకాశాలు ఉన్నాయి అయితే చైత్ర బహుళం నుండి మిగిలిన ఏకాదశ శని ఎగుటచే సర్వము అనుకూలిస్తుంది సకల కార్యముల లాభములు జయములు ప్రోత్సాహంగా జరుగుతుంది ఆరోగ్యం కుదుట పడుతుంది ద్రవ్య లాభం భార్యపుత్రాది సర్వజనుల్లో అనుకూలం జరుగుతుంది గురువు వైశాఖ బహుళం వరకు జన్మరాశి నందు కార్తీక మార్గ శిరమనందు తృతీయం నందు సంచరించటచే ఆయా సమయంలో ఇబ్బందులు తాత్కాలికంగా కనబడుతుంది అంతే అది పెద్ద ఇబ్బంది కాదు మిగిలిన సమయంతా ద్వితీయ గురువు ఒకటిచే ధన సంపాదన కీర్తి ప్రతిష్టల పొందడం జరుగుతుంది మీ మాటలకు అందరూ గౌరవించే అవకాశాలు చాలా ఉన్నాయి శుభమూలక ధన వ్యాయామం ఇంట్లో గృహప్రవేశ వివాహాది గృహప్రవేశాలు చేసే అవకాశాలు చాలాగా ఉన్నాయి సంవత్సర ఆరంభం నుండి వైశాఖ బహుళం వరకు ఏకాదశ రాహువు పంచమ జయము ప్రోత్సాహం కలుగుతుంది సంవత్సరం అంతే దశవార్థ రాహువు చతుర్థ కేతు అయినందున శుభాశుభ మిశ్రం ఉంటుంది చిత్త చాంపల్యం వాత రోగ ప్రయాణముల ఇబ్బందులు ఉండే అవకాశాలున్నాయి చైత్ర వైశాఖ ఆశ్వజములందు కుజానుకూలత వలన భూగ్రహ సంపాదన పెడుతుంది ఓవరాల్ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఒక రకంగా జాక్పాట్ అని చెప్పచ్చు అద్భుతంగా ఉంటారు అని కూడా చెప్పడం జరుగుతుంది వీరికి నక్షత్ర ప్రకారం అయితే కృతికా నక్షత్రం వారికి సంవత్సర ఆరంభం నుండి ఆషాఢ బహుళం వరకు జన్మతార ఎందు కేతువు మృగశిరా వారికి ఆషాఢ బహుళం నుండి సంవత్సరం వరకు నైదన తార ఎందు కేతువు సంచరిస్తున్నారు మొత్తం మీద వీరు రాహుకేతువులకి చిన్న చిన్నగా శాంతి చేసుకుంటే మంచిది ఆషాఢ యందు గుజరికి శాంతి చేసుకోవడం మంచిది దీంట్లో మీరు ఏం చేయాలంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మీరు ఎక్కువ చెయ్యాలని కూడా చెప్పడం జరుగుతుంది ఈ సంవత్సరం మీకు శుభక్రమైనటువంటి ఒక లక్కీ నంబర్ ఏడు అని కూడా చెప్పవచ్చు మీకు రెడ్ అండ్ పింక్ కలర్ మీకు చాలా కలిసి వస్తుంది అని కూడా చెప్పడం జరుగుతుంది అవకాశం అంటే మీ ఇష్ట దైవాన్ని మీ కులదైవాన్ని ప్రార్థించండి లేదా ఆఖరికి తిరుపతి వెంకటేశ్వర స్వామి వారికి మెట్లకి తలనీనాలు ఇచ్చి స్వామివారిని ప్రార్థన చేయండి మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి వారికి ఎప్పుడైనా ఒకరోజు కృతికా నక్షత్రం రోజు పాలాభిషేకం చేయండి ఇంకను మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యతో కూడిన నువ్వుల నిన్న దీపాన్ని దేవాలయంలో వెలిగించండి అతి అతిశక్తివంతమైనటువంటి కరంగాళిమాలను ఈ సంవత్సరం ధరించండి ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉంటారు సకల దోషాలు తొలగి దృష్టి దోషం తొలగి గ్రహ దోషం తొలగి అనుకూలంగా ఉంటారు కరంగాళిమాలను ధరించిన వాళ్ళందరూ కూడా శుభాన్ని పొందుతున్నారు విజయవస్థ